వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమం సందర్భంగా జగన్ ఎమోషనల్ అయ్యారు. ఈ ప్రత్యేక సందర్భంలో తల్లి వైఎస్ విజయమ్మతో గతంలో విభేదాలు ఉన్నప్పటికీ ఆమెను ఆత్మీయంగా పక్కనే ఉంచుకొని సాదరంగా కౌగిలించుకొని వెంట తీసుకెళ్లడం అందరినీ ఆకట్టుకుంది. కుటుంబ బంధాలకు ఇచ్చిన ప్రాధాన్యతను ఇది స్పష్టం చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమం సందర్భంగా జగన్ ఎమోషనల్ అయ్యారు. ఈ ప్రత్యేక సందర్భంలో తల్లి వైఎస్ విజయమ్మతో కలిసి గతంలో విభేదాలు ఉన్నప్పటికీ ఆమెను ఆత్మీయంగా పక్కనే ఉంచుకొని సాదరంగా కౌగిలించుకొని వెంట తీసుకెళ్లడం అందరినీ ఆకట్టుకుంటుంది. కుటుంబ బంధాలకు ఇచ్చిన ప్రాధాన్యతను ఇది స్పష్టం చేసింది.